హలో,
హలో,
ఎవరు
రామకృష్ణ గారు బిజీగా ఉన్నారా? ఇది
ఎవరన్నా?
అదన్నా మన యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటాము, జస్ట్ చూసి ఫోన్ చేశాను.
ఓకే ఓకే,
అదే ఇది అదే రెస్టారెంట్లో బిజీగా ఉన్నారేమో అందుకని.
చెప్పన్నా.
అదన్నా అదే అదే కొంచెము అమౌంట్ అది అరేంజ్ చేసి ఒకసారి మిమ్మల్ని కలిసి మనం ఏదైనా అదే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను, దాని గురించే
ఓకే ఓకే.
దాని గురించి అన్న. మీరు ఇప్పుడు అంతలో బిజీ అయిపోయారేటన్నా? రెస్టారెంట్లో బిజీ అయిపోయారా మీరు?
డ్యూటీకి వచ్చేసిన కదా, మరి క్యాపిటల్ ఎవరు ఇస్తారు అని చెప్పేసి వాళ్ళని నమ్ముకుని ఇంటికాడ కూర్చుంటే నడవదు కదా. ఆ యూట్యూబ్లో ఐదు వేలు పదివేలు వస్తాయి నెలకు.
నిజమే నిజమే, అవును అవును
ప్లస్ మీదికెళ్ళి నిజాలు చెప్తున్నాం కాబట్టి మనకు సపోర్ట్ ఉండదు.
అదే లేదన్న మీకు అవుతుంది. అసలు నేను అదే చూస్తున్నాను, చూద్దాం అన్న ఖచ్చితంగా. అది దాని గురించి ఇప్పుడు ఒకవేళ మీరు హ్యూజ్ క్యాపిటల్ అయినా హ్యాండిల్ చేయగలరు కదా?
ఫైవ్ ల్యాక్స్ అయితే ఓకే,
ఓకే, ఫైవ్ అన్న, ఓకే ఓకే. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అయితే ఇంకా బాగుంటుంది కదన్న,
ఇంకా బాగుంటుంది. కానీ నాకైతే ఫైవ్ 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 ల్యాక్స్ మస్తు సరిపోతుంది.
అంటే రిస్క్ లేకుండా చేయాలి. ఫైవ్ అయితే చాలు. అంటే మనకి రిస్క్ అది లేకుండా చేయాలన్న, రిస్క్ లేకుండా కావాల్సినప్పుడు ఆప్టిమమ్గా ట్రేడ్స్ తీసుకుంటే చాలు అని నేను ఫీల్ అవుతున్నా మామూలుగా.
అంతే
అంటే మీరు అంటే గతంలో కూడా ట్రేడింగ్ చేశారు కదా, అప్పుడు కూడా మీరు లాసెస్ అయినట్టు మీరు దాంట్లో పెట్టారు. మరి అటువంటి మైండ్ సెట్ మళ్ళీ సేమ్ రాదు కదా. అంటే మీరు ఇప్పుడు ప్రాపర్గా ఏదైతే అనుకుంటున్నారో దాని ప్రకారం వెళ్దాం అనుకుంటున్నారు కదా ఒకవేళ క్యాపిటల్ అయితే.
అంతే. లేకపోతే ఇప్పుడు నేను ఆప్షన్ బై ఏం చేయాలంటే పది ఇరవై వేలు నా దగ్గర ఇప్పుడు కూడా ఉంది, నేను చేస్తుంటే కదా.
అవునండి, అవునవును
టెన్ ట్వంటీ థౌసండ్ ఇప్పుడు కూడా ఉంది నాకు. నేను డ్యూటీకి రావాల్సిన అవసరం లేదు, చేసుకుంటా కూర్చుంటుంటే కదా.
అవునవునవును.
ఐదు లక్షల దాకా ముట్ట అని చెప్పేసి చార్ట్ కూడా చూస్తలేదు. మొన్నటిదాకా వీడియోలు చేసినా కాబట్టి మీకోసం చార్ట్ చూసిన, ఇప్పుడు చార్ట్ కూడా చూస్తలేదు. ఈ మార్కెట్ ఏడుందో కూడా నాకు తెలియదు.
ఆహా, అవుతుందండి మనకి. అంటే ఒక అంటే ఆన్ యావరేజ్గా మన ట్రేడ్స్ అనేవి మార్కెట్ బట్టి ఎన్ని తీసుకోవచ్చు ఒకవేళ అంత క్యాపిటల్ తెస్తే పర్ మంత్లో మీరు?
ఎంత క్యాపిటల్?
ఫైవ్ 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 టెన్ అలాగే
ఫైవ్ చేస్తే థర్టీ టు ఫిఫ్టీ మధ్యలో,
అర్థం కావట్లేదు.
థర్టీ టు ఫిఫ్టీ ఫిఫ్టీ మధ్యలో
ట్రేడ్సా?
కాదు amount monthly.
Thirty to fifty thousand వస్తుంది అంటారా? చాలా జాగ్రత్తగా రిస్క్ లేకుండా ఆడడం. అదే కొంతమంది చెప్తూ ఉంటారు ఈ విధంగా బాగా ఫైవ్ ల్యాక్స్ అంత వచ్చేస్తుంది అంతా అంటే ఫ్రాడ్ అంటే ఎలా బట్టి గ్యాంబ్లింగ్ లాగా ఆడడం వల్ల అలాగ అలాగే చెప్తారు వాళ్ళు. అదే అదే రామకృష్ణ చూద్దాము ఒకసారి.
ఏం లేదన్నా, మనం ఇప్పుడు బ్యాంకులో మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఫోర్ పర్సెంట్ ఇస్తాడు
అవునవును
సేవింగ్స్లో. ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎయిట్ ఇస్తాడు.
అవును
కొన్ని బ్యాంకులు ఇక నైన్ ఇస్తాయి లాస్ట్ అదే ఇక.
అవునవునవును
మరి నైన్కు డబల్ వచ్చినా మనకు సరిపోతుంది కదా,
సరిపోతుంది అన్న.
త్రిబుల్ వచ్చినా సరిపోతుంది కదా.
అదే అవునవును, బట్ అవకాశం వచ్చి ఎంత వచ్చినా పర్వాలేదు, బట్ ఆప్టిమమ్గా రిస్క్ లేకుండా అంటున్నారు కాబట్టి అది.
మన క్యాపిటల్ పోకుండా ఉంటే సరిపోతుంది.
అవునవును
ఆపర్చునిటీ ఎప్పుడైనా రావచ్చు కదా.
అవునవును అవునవును. ఇప్పుడు అదే అదే మిమ్మల్ని ఒకసారి పర్సనల్గా నేను కలుస్తాను, వస్తాను, వచ్చి చూద్దాం కొంచెం దేవుడి వల్ల ఏమైనా సెట్ అయితే అదే చూద్దామని చూస్తున్నాను.
ఓకే.
ఒకసారి మీతో జస్ట్ మా మామూలు మాట్లాడదాం, ఏంటి అసలు మామూలు మీ స్ట్రాటజీ ఏ విధంగా దాని విధంగా తెలుసుకొని ఏ విధంగా ట్రై చేస్తారు అన్నట్టు.
बाहर సారు కాలేదు.
హలో అన్న,
नहीं, ऊपर का भी है, ऊपर का। देखो,
ఓకే అన్న, ఎక్కడి నుంచి మీరు?
నాకు హైదరాబాద్ నుంచి అన్న.
चाय स्पेशल चाय बहन चोदा
ఓకే ఓకే. ఏ ఏరియా?
హలో,
ఏ ఏరియా?
మల్కాజ్గిరి, మల్కాజ్గిరి అన్న, మల్కాజ్గిరి.
Okay okay.
మీరు ఇప్పుడు ఎక్కడన్నా నిజాంపేట ఎక్కడో అన్నారు, అది నా రెస్టారెంట్ నాకు గుర్తు రాలేదు, ఇక్కడ దగ్గరలో అన్నారు, ఎక్కడండి?
మనది రాజన్న కిచెన్,
అదే రాజన్నకి ఇచ్చారు
మల్కాజ్గిరిలో ఏ ఏరియా?
మల్కాజ్గిరి లాల్వాణి నగర్.
ఫోర్స్ ఉంటుంది చూడు అన్న,
ఎక్కడన్నా?
మిలిటరీ ఫోర్స్ ఉంటుందా అన్న?
మిలిటరీ ఫోర్స్ అంటే అది అటు సైడు, మనది ఇటు సైడ్, మనకి మనకి రైల్వే గేట్ ఇటు సైడ్.
ఓకే ఓకే ఓకే. పేరు
ఒకవేళ దేవుడి దేవుడి దయ వల్ల అంత క్యాపిటల్ ఏమైనా సెట్ అయితే మీరు మరి డెడికేటెడ్గా చేస్తారన్నా?
చేస్తానా, నాకు ఆప్షన్ ట్రేడింగ్ తప్ప ఇంకో లేదు, ఇంకో టార్గెట్ లేదు భూమి మీద.
అంటే మళ్ళీ అదే
ఇంకా వేరే దాని మీద రోకు మోజు లేదు ఇక, ఆప్షన్ ట్రేడింగే.
మరి ఏంటంటే దేవుడి దయ వల్ల కొంచెం అదే మీరు మీ టాలెంట్
దేవుందా ఏముండదు, దేవుందయ్యా ఏముండదు.
దేవుడి దేవుడిది నేను అదేం అనట్లేదు, మనం ఆలోచించి దాని ప్రకారంగా ఉంటుంది. కానీ అంటే దాంట్లో మీరు ఏమైనా టాలెంట్ నిలుపుకొని మీ సత్తా అనేది చూపించారు అనుకో, అంటే మీ అందులో ఉన్న మీ స్కిల్, అప్పుడు మేము కూడా ఇంకొంచెం బాగా నమ్మి ఇంకా ఎక్కువ క్యాపిటల్ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఎవరికైనా అంతే కదా, చూపిస్తే కదా రిటర్న్స్ చూపిస్తే కదా.
ఇంకా ఎక్కువ ఇచ్చినా నాకు అవసరం లేదన్న, ఫైవ్ ల్యాక్సే సరిపోతుంది.
ఫైవ్ ల్యాక్స్ సరిపోతుంది అంటే రిటర్న్స్ మరి ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు నెలకి
ఫస్ట్ మంత్ తక్కువ ఎక్స్పెక్ట్ చేయాలి, చాలా సేఫ్గా చేసుకోవాలి.
రిటర్న్స్? అవును అది
నెక్స్ట్ మంత్ ఆ మంత్లో వచ్చిన ప్రాఫిట్లతో రిస్క్ చేసి చేస్తే బెస్ట్ ఉంటుంది. అది నా ప్లాన్. అంటే ఒక్క రూపాయి కూడా మార్కెట్కి ఇవ్వద్దనే ఉద్దేశంతో ఉన్నా.
బట్ మనం అనుకుంటాం కానీ అది చాలా అంత అందరూ అలాగే అనుకుంటారు కదండి రామకృష్ణ గారు.
అందరు అనుక అన్న అందరు అలాగే అనుకుంటారు, కానీ మళ్ళా లక్ష రెండు లక్షలు తీసుకొచ్చి ఆప్షన్ బయింగ్లోనే పెడతారు.
అదే
నేను ఆప్షన్ బయింగ్ తోటి స్టార్ట్ అయ్యా. ఈరోజు వెయ్యి పాయింట్ల రెండు వేల పాయింట్ల మూవ్ వస్తుందన్న ఆప్షన్ బయింగ్ తోటి నేను స్టార్ట్ అయ్యా. డైరెక్షనల్ సెల్లింగ్ చేస్తాను, సెల్లింగ్ తోటే స్టార్ట్ చేస్తాను ఫస్ట్ డే.
Okay right right.
ఆ మైండ్ సెట్ తోటి ఉన్నాను నేను.
నాకు ఒక్కసారి ఆలోచన చెప్తాను, ఆప్షన్ బయింగ్కి ఆప్షన్ సెల్లింగ్కి మరి ఆప్షన్ సెల్లింగ్ ఎందుకు బెటర్ అంటారు? ఆప్షన్ బయింగ్ ఎందుకు ఎందుకు ఆప్షన్ సెల్లింగ్ బెటర్ చెప్పండి.
ఆప్షన్ సెల్లింగ్లో డిసిప్లిన్ అనేది మెయింటైన్ అవుతుంది.
ఏంటన్నా?
Discipline.
Okay right right.
ఇంకొక లాట్ యావరేజ్ చేద్దామంటే ఉత్సాహపడుతుంది. డబ్బు డబ్బు పెద్ద మొత్తంలో చూస్తాం కాబట్టి భయం అవుతుంది, ఇది మన డబ్బేరా కాపాడుకోవాలనే థాట్ అనేది మైండ్లో పుడుతుంది.
Okay okay right right right.
Gam option buying ఏమవుతుంది, గ్యామ్లింగ్ లాగా చేస్తాం దాన్ని. ఈ డబ్బులు ఉంటే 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 పోతే పోతాయి అనే మెంటాలిటీ డెవలప్ అవుతుంది.
Okay right right okay right.
Option సెల్లింగ్లో కాదు అట్లా.
ఓకే అన్న.
నువ్వు ఆప్షన్ సెల్లింగ్ స్టార్ట్ చేసిన మొదటి రోజు నుంచి నీకు పర్సంటేజ్ వైజ్గా మైండ్ థాట్ అనేది వెళ్ళిపోతుంది. ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆలోచిస్తావు.
ఓకే అన్న, right right.
Option బయింగ్లో గ్యాంబ్లర్ లాగా ఆలోచిస్తావు. నీ థాట్ ప్రాసెసే మారిపోతుంది ఆప్షన్ బయింగ్లో.
Okay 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 అన్న.
ఓకే.